Hi friends, welcome back to my channel Roja Gopi vlogs. ఆషాఢం వచ్చేసింది, గోరింటాకు పెట్టుకోవాలి కదండి. ఇంకా గోరింటాకు పెట్టుకుంటున్నాం అనమాట. గోరింటాకు పండుగ ఆషాఢం వచ్చిందంటేనే గోరింటాకు పండుగ అనమాట. ఆషాఢ మాసంలో కనీసం 2 సార్లు పెట్టుకుంటారు గోరింటాకు. మా పిల్లలైతే ఒక వారం ముందే ఒకసారి పెట్టుకున్నారు. నేను ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట పెట్టుకోవడం, మళ్ళీ పెట్టుకుంటాను. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు ఏంటి అనేది నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తాను. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే, మనకి ఆషాఢ మాసం అంటేనే వర్షాలు ఎక్కువ పడుతూ ఉంటాయి. వర్షాలు పడినప్పుడు ఏంటంటే మనకి కొత్త ఋతువులు అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏంటి, మనకి కొత్త ఋతువులు స్టార్ట్ అయినప్పుడు క్రిమి కీటకాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ఆడవాళ్ళు ఏంటంటే ఇంట్లో తరచుగా పని చేసుకుంటూ ఉంటాం, నీళ్ళలో తడవటం కానీ అంతా మనకి పనులు ఉంటాయి కాబట్టి మనకి క్రిములు కీటకాలు ఏమన్నా ఉంటే మన శరీరంలో అవి ఈ ఋతువులు బట్టి వస్తాయి. కాబట్టి ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే గోరింటాకు వల్ల ఏంటంటే మనకు ఆ క్రిమి కీటకాలు అనేవి నశిస్తాయి, తొలగిపోతాయి అనేసి నాకు తెలిసిన వరకు అయితే, సైంటిఫిక్గా నాకు తెలిసిన వరకు అయితే చెప్తున్నాను. అలా మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన ఆరోగ్యానికి మంచిది, చూడ్డానికి ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది, ఆడవాళ్ళకి మరింత అందాన్ని ఇస్తుంది అనమాట గోరింటాకు. ఇంకోటి, గోరింటాకు ఎంత బాగా పండితే అంత మంచి భర్త వస్తారు అంటారు పెళ్లి కాని వాళ్ళకైతే. అది ఎంతవరకు నిజమో అనేది నాకు తెలియదు, కానీ నాకైతే మంచి భర్తే వచ్చారు, మంచి మనసున్న భర్తే వచ్చారు. నేను చిన్నప్పుడు బాగా పెట్టుకున్నాను గోరింటాకు, బాగా పండింది అనమాట నాకు. నాకు తెలిసిన వరకు అయితే ఈ సైంటిఫిక్గా అయితే ఇలా చెప్తూ ఉంటారనమాట. ఆషాఢ మాసంలో మనం గోరింటాకు పెట్టుకుంటే మంచి జరుగుతుందని కూడా అంటారనమాట పెద్దవాళ్ళైతే. కాలమైనా ఏ కాలమైనా కూడా మనకి ఇంట్లో ఆడవాళ్ళకి ఎప్పుడు పనులు ఉంటూనే ఉంటాయి. వర్షాకాలం అయితే మనం బయట తరచుగా నడుస్తూనే అటు ఇటు బట్టలు కానీ అవి ఇవి చాలా పనులు ఉంటాయి కాబట్టి కాళ్ళకు కూడా పెట్టుకుంటే, కాళ్ళకు నిండుగా చేతులకి నిండుగా పెట్టుకుంటే ఏంటంటే క్రిములు కీటకాలు అన్నీ నశిస్తాయి, ఒంట్లో వేడి కూడా తగ్గుతుంది అనమాట. అలా అయితే నాకు తెలుసు. సో అందుకే ఆషాఢ మాసంలోనే గోరింటాకు బాగా వస్తుంది. వర్షాలు పడడం వల్ల కూడా ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు ఇలా పెట్టుకుంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆషాఢ మాసంలో ఏంటంటే మనకి మంచి జరుగుతుంది, కీడు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయి అని కూడా పెద్దవాళ్ళు, బామ్మ వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా చెప్పారు అనమాట. ఆషాఢ మాసంలో గోరింటాకు వల్ల నాకు తెలిసింది అయితే నేను చెప్తున్నాను. ఒకవేళ ఇంకా మీకు ఏమైనా తెలుసుంటే మీరు కూడా కమెంట్లో నాకు ఒకసారి కమెంట్ చేయండి. మా పిల్లలు వారం ముందే పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటున్నారు అనమాట. కాళ్ళకి పెట్టుకొని వెంటనే కడిగేస్తున్నారు. ఇంకా మనకి ఇంట్లో గోరింటాకు పెట్టుకోవాలి అంటే ఇంకా ముందే పనులన్నీ చేసుకొని మంచిగా కాళ్ళకి చేతులకి మంచిగా పెట్టుకొని కనీసం 1 అవర్ 2 అవర్ అయినా ఉంచుకుంటే మంచి పూర్తిగా ఎండిన తర్వాత కడుక్కుంటేనే మంచిగా పండుతుంది. మా పిల్లలు ఏం చేస్తున్నారంటే పెడుతున్నారు కడుగుతున్నారు, పెడుతున్నారు కడుగుతున్నారు. వాళ్ళకి ఎక్కువ పండట్లేదు అనేసి మమ్మీ నీకు బాగా పండింది కదా అని చెప్పని వాళ్ళ మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటున్నారు అనమాట. పోయిన వారమే పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు రెండోసారి పెట్టుకొని మళ్ళీ కడిగి మళ్ళీ పెట్టుకుంటున్నారు అనమాట. ఇంక పిల్లలంటే ఇంక అంతే కదా. నాకైతే చాలా ఇష్టం గోరింటాకు అంటే, చిన్నప్పుడు బాగా పెట్టుకునేదాన్ని నేను గోరింటాకు.
గోరింటాకు పెట్టుకుంటే బాడీలో వేడి గురించి కొంచెం తగ్గిద్దని, మన బ్లడ్ పర్సంటేజ్ కూడా ఎంత ఉందో తెలియదు అన్నమాట.
గోరింటాకు గురించి మా వారు కూడా స్పీచ్ ఇస్తున్నారు, ఏంటి లాభాలు అనేది. నాకైతే భలే నవ్వు వచ్చింది. మా వారు కూడా నాకు గోరింటాకు పెట్టారు, అది కూడా వీడియోలో కనిపిస్తుంది చూడండి. గోరింటాకు పెట్టుకుంటే మంచి భర్త వస్తాడు, మంచిగా చూసుకునే మొగుడు వస్తాడు అని మా చిన్నప్పుడు మా నాయనమ్మ అనేది అనమాట. బాగా ఎర్రగా పండితే నేను చిన్నప్పుడు బాగా పెట్టుకునేదాన్ని గోరింటాకు.
గోరింటాకు పెట్టుకునేది చిన్నప్పుడు. ఇలా మా పిల్లలంతా ఉన్నప్పుడు మేము ఏం చేసేదంటే గోరింటాకు పెట్టుకుని గోరింటాకుని ఇట్లా లిప్స్కి పూసుకునేది అనమాట. ఇట్లా ఇది చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకొని ఇలా లిప్స్ పూసుకుంటే, అంటే లిప్స్టిక్ అంటే తెలియదు అనమాట. చిన్నప్పుడు తెలియదు కదా, అందరూ పల్లెటూరు కదా, లిప్స్టిక్ ఇవన్నీ ఏం తెలియదు అనమాట. ఇట్లా పూసుకొని కాసేపు ఉంచుకుంటే రెడ్గా అయ్యేది అనమాట. భలే ఉండేది అసలు.
ఆ లిప్స్టిక్ కంపెనీ లిప్స్టిక్ అండి, 10 రోజులైనా పోదు.
ఇక అలా పెట్టుకుంటే ఫోన్ కూడా పోదు అనమాట.
ఇప్పుడు పెట్టుకున్న లిప్స్టిక్ ఎమ్మటే పోతుంది, కానీ ఇదైతే 10 రోజుల్లో ఉంటుంది.
కంపెనీ లిప్స్టిక్ ఇది.
కానీ మనకి ఇక్కడ లిప్స్ మీద ఎక్కువ పండదు గోరింటాకు, తెలుసా?
అది దీనివల్ల ఒకటి కనిపెట్టాను.
చిన్నప్పుడు అసలు ఎలా రోజు గోరింటాకు రోజు గోరింటాకు నూరుకునేది. పండినా పండక పెట్టినా పెట్టుకోకపోయినా రోజు నూరుకునే వాళ్ళం అనమాట. పల్లెటూరులో ఉన్నప్పుడు బాగా గోరింటాకు కోసుకొని చేతులు నొప్పి లేచేటట్టు నూరుతా ఉండేది రోడ్లు. ఎప్పుడంటే మిక్సీలు. మా పల్లెటూరులో ఉన్నప్పుడైతే చిన్నప్పుడు రోట్లో వేసి నూరి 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 చేతులన్నీ నొప్పి వేసి అయినా కూడా కాసేపు పెట్టుకొని కాసేపు వెంటనే తీసేయడం, మళ్ళీ రోజు నెక్స్ట్ రోజు మళ్ళీ కోసుకొని మళ్ళీ మళ్ళీ పెట్టుకోవడం అనమాట. ఇప్పుడు మా నాయనమ్మ వాళ్ళు వీళ్ళు ఉండేది, మా నాయనమ్మ ఏమందంటే గోరింటాకు కోసి నూరేటప్పుడు అన్ని పూరు గుడిసెలు ఉంటాయి కదా, పూరు గుడిసెలు 7 ఇళ్ళ సూరు ఉంటుంది కదా, సూరు తీసుకొచ్చి వేసి నూరితే బాగా పండిద్ది, ఎర్రగా పండిద్ది అని చెప్పి అనేవాళ్ళు. ఎర్రమట్టి వేసేది, 7 ఇళ్ళ సూరు తెచ్చేసేది, రేగి కాసు ఉంటారు కదా, రేగి కాసు వేసేది, అవన్నీ వేసేది అనమాట.
రేఖాస్ అంటే
అవన్నీ వేస్తే ఎర్రగా పండిద్దని.
ఎన్ని పళ్ళు అనుకునేది
పళ్ళు కాదు మా గోరింటాకులో వేసి
పళ్ళు అనుకుంటారేమో అనుకున్నాను.
గోరింటాకులో వేసి గోరింటాకు మొత్తం నూరుకుని అట్లా పెట్టుకొని ఎర్ర పండినా పండపోయినా ఎన్ని రోజు రోజు అవన్నీ వేసేది అనమాట. చింతపండు వేసేది, ఎర్రమట్టి వేసేది. ఇప్పుడేమైతే మిక్సీలో వేస్తారు, అప్పుడైతే రోట్లో వేసి మంచిగా మెత్తగా నూరుకొని అప్పుడు అన్ని ఎందుకు నాకు రోజు పెట్టుకోవాలనిపించేది. రోజు నూరుతున్నా కూడా ఏమనిపించేది కదా.
ఇంకో ఫ్రెండ్స్, నేను కష్ట పెట్టుకున్నాను.
సో ఇప్పుడు పెట్టుకుని సన్నగా ఉండ, మన తర్వాత సూర్యుడు అయితే చూద్దామండి. చుక్కలు కూడా బాగా మంచిగా ఎర్రగానే ఉన్నాయి.
ఇవి చిన్న చిన్న మామూలు, అదే చిన్న సూర్యుడు.
వీడికి కూడా కొంచెం పెట్టేద్దాం.
నాకైతే ఇంకా మా వారు పెట్టారు, గోరింటాకు పెడుతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎవరు పెడతారండి ఇలా టైం తీసుకొని చెప్పండి, ఎంతో అదృష్టం కదా నాకు. ఒక చేతికి పెట్టుకున్నాను, ఈ చేతికి మనం పెట్టుకోవడం కుదరదు కాబట్టి ఇలా భర్తతో పెట్టించుకుంటే ఆ ఆనందం అంతా అది వేరు కదా.
గోరింటాకు పండగ, గోరింటాకు పండగ.
ఇలా ఎంతమందికి ఉంటుంది అదృష్టం చెప్పండి. నేను చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఎర్రగా పండితే మా నాయనమ్మ అనేది మంచి మొగుడు వస్తాడు, ఎర్రగా పండితే మంచిగా చూసుకునే మొగుడు వస్తాడు అని అనేది అనమాట.
డాడీ హాయ్ చెప్పు.
అదైతే నా విషయంలో నిజమైంది.
హాయ్. గోరింటాకు ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచి మొగుడు వస్తాడంట.
మంచి మొగుడు
ఆషాఢ మాసంలో మొగుడు పెడితేనే మంచి మొగుడు అని అర్థం అన్నమాట.
మా డాడీ పెట్టిన గోరింటాకు.
పిల్లలు వస్తాయి అనుకున్నారా?
మంచి మొగుడు వస్తే ఇలా గోరింటాకు పెడతారంట.
అవును, పెళ్ళిగాని వాళ్ళకి గోరింటా పెట్టుకుంటే మంచి మొగుడు వస్తున్న అర్థం. పెళ్ళైన వాళ్ళు ఇట్లా గోరింటా పెట్టుకుంటే ఇప్పుడు గోరింటా పెడుతుంది కదా, అంటే మంచి మొగుడు వచ్చినట్టే కదా అర్థం, అంతే కదా.
అంతే
ఇట్లా భర్తతో పెట్టించుకునే అదృష్టం అందరికీ ఉంటుంది అంటారా? కొంతమందికి ఉంటుంది. అంటే నాకు చిన్నప్పుడు నీ గోరింటా బాగా పండింది కాబట్టి నాకు మంచి మొగుడు వచ్చినట్టే కదా అర్థం.
అంతే.
విన్నారు కదా మా వారి మాటల్లోనే మా వారు ఏమన్నారు విన్నారు కదా. నిజంగా చెప్పండి, ఎవరైనా ఇంత ఓపికగా ఏ భర్త అయినా భార్యకి ఇలా ఓపికగా పెడతారో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే మా వారు ప్రతి సంవత్సరం ఇలా నాకు ఒక చేతికి అయితే కంపల్సరీ పెడతారు. నేనైతే చాలా నిజంగా చాలా అదృష్టవంతురాల్ని ఈ విషయంలో అయితే. చూడండి, కాళ్ళకి ఫుల్గా పెట్టేసుకున్నాను, చేతులకు కూడా పెట్టేసుకున్నాను, అయిపోయింది. కనీసం గంట 2 గంటలు ఉంచుకుంటేనే పూర్తిగా ఎండిన తర్వాత కడుక్కుంటేనే మంచిగా ఎర్రగా పండుతుంది అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఆడేసుకుంటున్నారు, కడుక్కుంటూ పెట్టుకుంటూ కడుక్కుంటూ పెట్టుకుంటూ ఇదే సరిపోతుంది అనమాట వాళ్ళకి. గంటన్నర ఉంచుకున్నాను నేనైతే. తర్వాత వాష్ చేస్తే ఎర్రగా పండుతుంది చూడండి. ఇక్కడ గంట తర్వాత గంటన్నర తర్వాత వాష్ చేస్తున్నాను మీ ముందే. చూడండి ఎంత రెడ్గా పండిందో, చాలా బాగా పండింది. కాళ్ళకు కూడా అలానే పండింది. నాకు చిన్నప్పటి నుంచి అంత గోరింటాకు ఏ ఏ ఏ టైంలో పెట్టుకున్నా రెడ్గా పండుతుంది గోరింటాకు అయితే. కాళ్ళకు కూడా వాష్ చేశాను, చాలా బాగా పండింది గోరింటాకు అయితే.
ఓకేనా?
అసలు గోరింటాకు కడుక్కొని చూస్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అలా ఎర్రగా పండింది. చూడండి కాళ్ళకు కూడా ఎంత రెడ్గా పండిందో. మీలో ఎంతమంది ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నారు నాకైతే కమెంట్స్ చేయండి లేడీస్ ఎవరైనా ఉంటే. ఆషాఢ మాసం గురించి నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలిసిన వరకు అయితే చెప్పాను. నా ఛానల్ ఇలాగే చూస్తూ ఉండండి మంచి మంచి వీడియోస్ కోసం. Thank you so much, bye.